అడిగి వేసారిపోవడంతో ఈ డబ్బులు వసూలు చేసుకునే క్రమంలో ఇతన్ని కిడ్నాప్ చేసినట్టుగా తెలిసింది. తర్వాత వాళ్ళని ఇమీడియట్గా మార్నింగ్ టైమ్స్ కల్లా మనం మళ్ళీ బ్యాక్ నర్సింగి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఇక్కడ విచారణ చేస్తే వీళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ గోల్డ్ ఫీల్డ్లో ఉన్నారు. ఫస్ట్ మాకు ఏసీలు సార్ 44,000 రూపీస్ ఏసీ మాకు ఆన్లైన్లో చెక్ చేస్తూ ఉంటే 35,000కు సప్లై చేస్తామని అన్నారు. ఒక ఏసీ సప్లై చేయడం జరిగింది. ఆ ఏసీలో పెట్టుకున్న తర్వాత 10,000 లాభం వచ్చింది కదా అని చెప్పేసి ఒక 4 ఏసీలు మళ్ళీ కొన్నాను. ఆ 4 ఏసీలకు కూడా 10-10 వేలు అంటే ఒక 40,000 లాభం వచ్చింది. ఆ రకంగా ఏసీల బిజినెస్లో ఇతనితో పాటు నేను అసోసియేట్ అయ్యాను సార్. తర్వాత కొంత ఆ కర్నూలు, నందికొట్కూరు ఏరియాలో సప్లై చేయడంతో బాగానే లాభాలు వచ్చాయి. తర్వాత ఈ 2 నెలల క్రమంలో ఆయన గోల్డ్ కూడా బులియన్ బిజినెస్లో ఉన్నాను నేను, నాతో పాటుగా మరి మీరు ఏమైనా ఇన్వెస్ట్ చేయగలిగితే మీకు మంచి లాభాలు వస్తాయి. 75 అంటే ఆ తులం బంగారం మీద అంటే 10 గ్రామ్స్ కొంటే ఆ 10 గ్రామ్స్ మీద ఒక 10,000 మిగులుతున్నాయి అని అనే దాంట్లో కొంత మొదట సప్లై చేయడం జరిగింది. ఫస్ట్లో ఒక 40 గ్రాములు, దాంట్లో ఒక 40,000 మిగలడం, మళ్ళీ అంటే మళ్ళీ దాన్ని ఒక 100 గ్రాములు, తర్వాత ఆఖరికి ఏ స్టేజ్కి వెళ్ళారంటే 2,600 అంటే కిలో 2 కిలోలు కొనే స్థాయికి వీళ్ళను తీసుకెళ్ళి ల్యూర్ చేయడం ద్వారా వీళ్ళు ఆ డబ్బులు పెట్టడం, దాంట్లో ఆ లాభాలు తర్వాత చైన్ బిజినెస్ టైప్లో ఉండడం ద్వారా ఆగిపోయాయి. ఆ డబ్బులు వసూలు చేసుకునే క్రమంలో మాకు డబ్బులు కోర్టుకు వెళ్తే కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే కానీ మాకు మేము ఇది చట్టబద్ధమైనటువంటి వ్యాపారం కాదు కాబట్టి మేము అందులో వసూలు చేసుకోలేమని చెప్పేసి మాకు దాన్ని వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కిడ్నాప్ చేసి డబ్బులు వసూలు చేసుకున్న తర్వాతనే వీళ్ళని వదిలేద్దామని డిసైడ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయాము అని చెప్పడం జరిగింది. కఠినంగా ఉంటాం. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఇలీగల్ యాక్టివిటీస్ని కానీ స్పేర్ చేసేది ఉండదు. ఖచ్చితంగా వీళ్ళందరినీ జైలుకు పంపించడం జరుగుతుంది.